రేపు మంగళవారము, అలానే కాకుండా hanuman jayanti, దానికి తోడు మనకు పౌర్ణమి చాలా శక్తివంతమైన రోజుగా పరిగణించబడుతుంది. అలానే కాకుండా ఏంటంటేనండి, ఈ రోజున మీరు మర్చిపోకుండా లవంగాలతో ఈ పరిహారం చేయండి. లవంగాలతో ఈ పరిహారం చేయడం వల్ల డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదు. అలానే కాకుండా ఏంటంటే మీ అప్పులన్నీ కూడా తీరిపోయి మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళగలుగుతారు. లవంగాల గురించి మనందరికీ తెలిసిందే కదా, లవంగాలు లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుంది. కాబట్టి ఏంటంటే ఈ రోజు ముఖ్యంగా ఈ పరిహారము కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అప్పులు అధికంగా ఉండేవారికి, కష్టాలు అధికంగా ఉండేవారికి, ధన సమస్యతో ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్లకు కూడా ఏంటంటే చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించండి. ఈ విధంగా కనుక ఆచరించుకున్నట్టయితే చాలా చాలా మంచి రిజల్ట్ అనేది రావటం మీ కళ్ళతో మీరు చూసి ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఏంటంటేనండి, లవంగాల పరిహారం ఏంటంటే ధన సమస్యను కూడా తీర్చేస్తుంది, రుణ బాధ నుంచి బయటపడేస్తుంది, అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వచ్చేలాగా చేస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. అసలు ఈ పనిని మనం ఎలా చేయాలి, లవంగాలతో ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి, అలానే కాకుండా లవంగాలను ఎలా ఉపయోగించుకోవాలి, లవంగాలను ఉపయోగించుకుని మనము అంటే అప్పులను ఎలా తీర్చుకోవాలనేది మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, పౌర్ణమి కదా. నార్మల్గా మనం ఏంటంటేనండి పౌర్ణమికి చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. పౌర్ణమి తిథి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టకరమైన తిథి. అలానే కాకుండా hanuman jayanti అనేది కూడా చాలా అంటే గొప్ప తిథిగానే మనకు పరిగణించబడుతుంది. ఈ రోజున మనం చేసే ఎలాంటి పనైనా సరేనండి 1000 రెట్ల పుణ్యఫలాన్ని మనకి ఇస్తుంది. అలానే కాకుండా కోటి జన్మల అంటే మనకు ఫలితాలను అందేలాగా చూస్తుందన్నమాట. పరిహారాల పరంగా కానీ లేదంటే విధి విధానాల పరంగా కానీ చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే రావటం అనేది మనం చూడగలుగుతామన్నమాట. కావున ఏంటంటే ఈ పనిని చెయ్యండి. ముఖ్యంగా ఏంటంటేనండి మనకు hanuman jayanti కదా, ఇంట్లో హనుమంతుల వారిని అంటే ఆంజనేయ స్వామిని పూజించుకున్న తర్వాత దగ్గరలో ఉండే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళేసి ఈ పరిహారం చేయండి. అప్పుతో చాలా మంది బాధపడిపోతూ ఉంటారు, అప్పుందని ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటేనండి అప్పులతో సతమతమైపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. జీవితంలో అప్పులు ఉండకూడదు, అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళాలి, అప్పు అనేది అంటే జీవితంలోకి రాకూడదు. అది చిన్నప్పు కానీ పెద్దప్పు కానీ ఏ అప్పైనా పర్వాలేదండి, అప్పుని తీర్చుకునే చక్కగా అంటే ఉపయోగపడే పరిహారం అనమాట. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో ఈ పనిని చెయ్యండి, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, లవంగాలతో ఈ పనిని చేయటం వల్ల అయితే మీరు అంటే అద్భుతాన్ని చూడగలుగుతారనమాట. అద్భుతాన్ని చూసేసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. లవంగాలు ఏంటంటే మన రుణబాధతో పాటు మన అప్పుని కూడా తీరుస్తాయి. అంటే మనకు ధనాన్ని ఎలాగైతే రప్పించుతాయో మన యొక్క కష్టాన్ని కూడా అలాగే తీరుస్తాయి, మనకుండే అప్పులను కూడా అలాగే తీర్చేస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి దగ్గరలో ఉండే అంటే ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి పరిహారం చేయండి. గుర్తుపెట్టుకోండి, రేపు hanuman jayanti కాబట్టి వీలున్నంత వరకు కూడా ఆరెంజ్ కలర్ బట్టల్ని ధరించండి, ఎరుపు రంగులో ఉండే బట్టల్ని మాత్రం ధరించకండి. ఇలా కనుక మీరు కావాలని ఎరుపు రంగులో ఉండే బట్టల్ని ధరిస్తే ఏమవుతుందో తెలుసా, మీ జీవితంలో మీకు కష్టాలు అధికంగా పెరుగుతూ ఉంటాయని మనకు పండితులు చెబుతున్నారు. అలానే కాకుండా దరిద్రాలను అనుభవిస్తారు, కష్టాలు అధికంగా పడుతూ ఉంటారు, జీవితంలో అన్ని కూడా బాధలే మీరు అనుభవిస్తూ ఉంటారు. కాబట్టి మంగళవారం hanuman jayanti పౌర్ణమి కలిసి వచ్చింది కావున ఎరుపు రంగులో ఉండే దుస్తులను అసలు ధరించకూడదు. గ్రీన్ కలర్ కానీ లేదంటే ఆరెంజ్ కలర్లో ఉండే బట్టల్ని కానీ మీరు ధరించండి. ఇలా ధరిస్తే మీకు చక్కటి యోగం ప్రాప్తిస్తుంది, అదృష్టం అనేది పడుతుంది, ఐశ్వర్యం అనేది కలుగుతుంది, అన్ని విధాలుగా కూడా మీకు బాగుండటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి ఈ పనిని చెయ్యండి. ఈ పరిహారానికి మనకు పెద్దగా కావాల్సింది ఏమీ లేదు. 5 లవంగాలు కావాలి. 5 లవంగాలు కూడా ఏంటంటే చక్కగా పువ్వు ఉండాలండి. పువ్వుండే లవంగాలను తీసుకోండి. ఈ పరిహారం ఉదయం పూట చేసుకోండి. ఉదయం పూట చేసుకుంటేనే ఫలితాలు వస్తాయి. దగ్గరలో ఉండే ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళండి. అంటే మనకు నార్మల్గా చిన్న చిన్న మనకు గుళ్ళల్లో, మనకు మన ఊర్లలో చిన్న చిన్న ఆంజనేయ స్వామి టెంపుల్స్ ఉంటాయి. కొన్ని దగ్గర పెద్దవి కూడా ఉంటూ ఉంటాయి కదా, అలాంటి దగ్గరికి వెళ్ళండి. చక్కగా తలస్నానం చేయండి, ఉతికిన బట్టల్ని ధరించండి. ఒకవేళ మీ స్తోమతకు తగ్గట్టు మీరు ఒక 5 మందికి దానం చేయండి, లేదంటే 5 మందికి ఒక 2-2 రూపాయలను అంటే చొప్పున పంచండి, అంటే దానం చేయండి. లేదంటే ఒక్కొక్క రూపాయినైనా సరే ఒక 5 మందికి ఇవ్వండి, లేకపోతే ఒక 5 అరటి పండ్లనైనా సరే మీరు దానం చేయండి. ఇలా మీ ఇష్టాన్ని బట్టి రేపు అంటే చాలా అద్భుతమైన ఫలితం రావాలి, మన జీవితం మారాలి, జీవితంలో ఒడిదుడుకులు చాలా ఉన్నాయి, చాలా ఎదుర్కొంటాం అనుకునే వారు ఇలా దానం చేస్తే చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. అలాగే కాకుండా దీపారాధన, ధూపము ఇవన్నీ కూడా అండి సర్వసాధారణంగా నార్మల్గా మనం ఏ పనులు చేస్తామో అవన్నీ పనులు చేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే ఇంకా మీరు ఇలా దగ్గరలో ఉండే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి, మందార ఆకుల్ని తీసుకోండి. అంటే నార్మల్గా ఏంటంటే తమలపాకులను స్వామివారికి మనం సమర్పించినప్పటికీ పరిహార పరంగా ఏంటంటే మందార ఆకులు చక్కగా ఉపయోగపడతాయి. ఒక 2 మందార ఆకులు లేవండి అనుకునేవారు తమలపాకునే తీసుకోండి, సరిపోతుంది. కానీ మందార ఆకులు ఉంటే మాత్రం తీసుకోండి, అవి చాలా శక్తివంతంగా పనిచేస్తాయన్నమాట. అలా మీరు మందార ఆకులను తీసుకున్న తర్వాత ఏంటంటే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే అక్కడ ఏం చేయండి అంటే కనుక ఆ మందార ఆకు పైన ఏంటంటే మీరు చక్కగా బొట్టు పెట్టుకోండి. అంటే సింధూరం ఉంటుంది కదండి, నార్మల్గా సింధూరంతో బొట్టు పెట్టండి. పెట్టిన తర్వాత 5 లవంగాలను తీసుకోండి. గుర్తు పెట్టుకోండి, ఆ లవంగాలు ఎలా ఉండాలంటే కనుక ఎక్కడ కూడా డ్యామేజ్ అయి ఉండకూడదు. అవి డ్యామేజ్ అయి ఉన్నాయనుకోండి మనకు చాలా ఇబ్బంది అనమాట. మనం చేసే పరిహారం అనేది పనిచేయదు, మన అప్పు అనేది తీరదు, మనకు అన్ని కూడా బాధలు ఇంకా అధికంగా వస్తాయి, మనకు కష్టం అనేది అధికంగా పెరుగుతుందన్నమాట. కాబట్టి లవంగాలను తీసుకునేటప్పుడు మీరు చక్కగా పువ్వుండే లవంగాలను తీసుకోండి. ఈ లవంగాల పరిహారం అనేది చాలా అంటే శాస్త్రాల్లో చెప్పబడదనమాట. అత్యధికంగా ఈ లవంగాల పరిహారాన్ని చేసేసి చాలా మంది కూడా అప్పుని తీర్చుకుంటారు. ముఖ్యంగా ఇది ఆంజనేయ స్వామి ఆలయంలో చేసుకునే ఏకైక పరిహారం అని చెప్పొచ్చు. అప్పు తీరాలి అనుకునే వారైతే ఆంజనేయ స్వామి టెంపుల్లోనే చేసుకోవాలన్నమాట. ఇలా మీరేంటంటే చెయ్యండి. ఇంకా మీరేంటంటే ఇలా మందారాకులను తీసుకున్న తర్వాత దానికి బొట్టు పెట్టేసి ఇంకా అనంతరం ఏంటంటే ఈ 5 లవంగాలను తీసుకుని చక్కగా ఆకు మీద పెట్టేసి ఆంజనేయ స్వామి ఆలయం అంటూ ఉంటుంది కదా, అక్కడ ఆ ప్రాంగణంలో మీరు దీన్ని వదిలేసి రండి. ఇలా రావటం వల్ల ఏమవుతుందంటే ఆ లవంగాలు అక్కడే ఉండిపోతాయి. దానివల్ల మనకు పెద్దగా ఉపయోగం లేదు. ఎందుకంటే కనుక ఆ లవంగాలను మనం పట్టుకుంటాము, చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకుంటాము, ధన సమస్య తీరాలని, రుబాధ తీరిపోవాలని, మనకు అన్ని విధాలుగా కూడా బాగుండాలని, బాగా కలిసి రావాలని ఇలా మనం సంకల్పం చెప్పుకుంటాము. ఎంత పెద్ద అప్పైనా సరేనండి, అది చిన్నప్పు కానీ పెద్దప్పు కానీ ఏ అప్పైనా సరే తీరాలని మనం కోరుకుంటాం కదా. కోరుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక ఇంకా ఆకు మీద పెట్టేసి ఆంజనేయ స్వామి గుళ్ళో పెట్టే వీలుంటే అక్కడ పెట్టండి, లేకపోతే ఆ యొక్క ప్రాంగణం అంటే గుడి ఆవరణం, గుడి ప్రాంగణం ఉంటూ ఉంటుంది కదండి, ఆ ప్రాంగణంలో పెట్టేసి ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఇలా రావటం వల్ల మీ వెంటనే మీ అప్పు తీరిపోతుందని కాదు, తీరుతుంది కానీ కొంచెం సమయం పడుతుంది. ఖచ్చితంగా అప్పు నుంచి బయటపడతారు. ధనం ఏదో ఒక రూపంలో మీ చేతికి అందుతుంది. డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదు, అప్పు తీరటమే కానీ తీరకపోదు అని ఎక్కడా కూడా అయితే అంటే ప్రస్తావించలేదనమాట మనకైతే శాస్త్రంలో నార్మల్గా. ఇలా ఈ పరిహారం ఏంటంటే నార్మల్గా మంగళవారం పూట చేసుకుంటారండి మనకి. ఎందుకంటే ఇప్పుడు తిదివార నక్షత్రం బాగుంది కదా, కాబట్టి మనం ఆంజనేయ స్వామి ఆలయంలో చేసుకుంటే చాలా మంచిదనమాట. అక్కడ గుడికి వెళ్ళేసి చేసుకోవటం, ఆంజనేయ స్వామి చుట్టూ ప్రదక్షిణలు చేయటం, ఆ తర్వాత మనకు ఇంకా మనం వెళ్ళిన పని మొత్తం చేసుకొని లాస్ట్లో ఈ పరిహారం అనేది చేసుకోండి. చక్కగా చేసేసుకుని ఇంటికి వచ్చేయండి. ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో చక్కగా స్వామివారి అంత బలము, అలాగే ఆయనంత అంటే ధైర్యంతో పాటు మనం అప్పుని తీర్చుకోగలుగుతాము. తీర్చుకునే శక్తి మనకు ఆ దేవుడు ప్రసాదిస్తాడు. అలానే కాకుండా ఏంటంటే మన అప్పు నుంచి మనం మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా బయటపడగలుగుతారు. అంటే ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ మనం చక్కగా ఏంటంటే అప్పుల నుంచి మనం బయటికి రావడానికి అవకాశం ఉంటుంది. అది ఎంత అప్పైనా సరే మన జీవితంలో అది చిన్నదో పెద్దదో ఏదో ఒక అప్పు, ఆ అప్పుల నుంచి మనం బయటపడగలుగుతాము. డబ్బు మన చేతికి ఏదో ఒక విధంగా అందుతుంది. డబ్బు మన చేతికి ఏదో ఒక విధంగా వచ్చి మన అప్పు అనేది తీరిపోవటానికి మనకు చక్కగా ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. చాలా అద్భుతమైన అవకాశాలు మనకు కలుగుతాయని కూడా మనకు పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఎందుకంటే రేపండి ఎంత శక్తివంతమైన రోజు అంటే గనక మనం అసలు చాలా చాలా శక్తివంతమైన రోజు అండి. చాలా అద్భుతమైన రోజుగా మనకు అంటే శాస్త్రాల్లో పరిగణించబడుతుందన్నమాట. ఆ మానవ జీవితంలో చాలా ఇబ్బందులు ఉంటూ ఉంటాయండి. అప్పులను తీసుకుని అయితే చాలామంది బాధపడిపోతూ ఉంటారు, అప్పును తీర్చుకోలేకపోతారు, అప్పుతో ఇబ్బంది పడిపోతూ ఉంటారు, ఏం చెయ్యాలో అర్థం కాదు. అలానే కాకుండా అప్పు ఎందుకు తీరటం లేదో కూడా తెలియక ఇబ్బంది పడిపోయే వారు ఉంటారు కదా. ముఖ్యంగా అప్పుని తీర్చుకోవటానికైతే చాలా అంటే ప్రయత్నిస్తూ ఉంటారు, అయినప్పటికీ కూడా అప్పు తీరదు కదా. అలాంటి వాళ్ళకైతే బాగా పనిచేసే పరిహారం అండి. ఖచ్చితంగా ఈ విధంగా అయితే ఆచరించండి. ఈ యొక్క పరిహారం అయితే మీ అప్పుని తప్పకుండా తీరుస్తుంది. అప్పనే కాదు, అప్పుకు సంబంధించిన ఏదైనా ఇబ్బందులు ఉన్నాయి, ఆ ఇబ్బందుల నుంచి కూడా మీరు బయటికి రాగలుగుతారు. గుర్తుపెట్టుకోండి, ఆ యొక్క మందార ఆకుకు మనం బొట్టు పెట్టిన తర్వాత లవంగాలను చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని అనంతరం ఏంటంటే ఆ లవంగాలు ఏంటంటే ఆ యొక్క మందార ఆకులపై పెట్టేసి ఇంకా వదిలేయండి. అలా వదిలేయటం వల్ల ఏంటంటే ఆ లవంగాలు ఖచ్చితంగా దైవానికి చేరుతాయన్నమాట. ఇలా ఆ లవంగాలు దైవానికి చేరిన తర్వాత మనకు మంచి ఫలితాలు అనేవి వస్తాయన్నమాట. కాబట్టి ఈ విధంగా మీరు ప్రయత్నించండి, ప్రయత్నించి ఫలితం అనేది పొందండి. ఇది అప్పును తీర్చుకోవటానికి, అప్పుకు సంబంధించిన ఏదైనా ఇబ్బంది ఉన్నట్టయితే దాని నుంచి మనకు బయటపడటానికి చక్కగా పనిచేసే పరిహారం అనమాట. మంచి ఫలితాలను ఇచ్చే పరిహారం కాబట్టి నమ్మకంతో అయితే చేసుకోండి, ఫలితాలు అయితే అధికంగా వస్తాయి. ఇలాంటి తిదివార నక్షత్రం అనేది మనకు చాలా అరుదుగా కలిసి వస్తుంది. మంగళవారం hanuman jayanti రావటం చాలా విశేషం కదా, అద్భుతమని మనకు పండితులు చెప్తున్నారు. దాంట్లో పౌర్ణమికి నార్మల్గానే చాలా శక్తులు ఉంటాయండి. అతేంద్రియ శక్తులతో కూడి పౌర్ణమి వస్తూ ఉంటుందన్నమాట. ప్రతి నెలలో వచ్చే పౌర్ణమి కంటే కూడా ఇప్పుడు వచ్చే పౌర్ణమి అత్యంత శక్తివంతమైనదని చెప్పబడుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఇంతటి శక్తివంతమైన ఈ పౌర్ణమిని మనం ఈ విధంగా ఉపయోగించుకున్నట్టయితే మన బాధ కష్టంతో పాటు మన అప్పులు కూడా పోతాయి, మనకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుంది. లవంగాలు ఏంటంటేనండి మన యొక్క జీవితాన్ని ఎలాగైతే మారుస్తాయో మన యొక్క స్థితిగతిని అలాగే మెరుగుపరిచేలాగా చేస్తాయన్నమాట. లవంగాలకు ఉండే శక్తి ఏంటంటే గనక లవంగాలు ఏంటంటే సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా చెప్పబడతాయి. కాబట్టి లవంగాలతో ఏ విధి విధానాన్ని ఆచరించినా అది పనిచేసేలాగా చేయటానికి ఈ లవంగాలు చాలా వరకు కూడా అండి పనిచేస్తాయి.
కావున ఈ విధంగా అయితే మీరు అంటే చేసుకుని ఫలితం అనేది పొందండి. ఇది మొదటి పరిహారం. ఇది చాలా బ్రహ్మాండంగా పనిచేసే పరిహారం అనమాట. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి, మనము ఇలా చేసుకున్న తర్వాత ఇంక వదిలేసి ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా గమ్మునైపోండి. అంటే ఉదయం చేయాల్సిన పరిహారం ఉదయమే చేయండి. మ్యాక్సిమం అయితే ఉదయమే చేయండి. ఒక్కవేళ మీకు కుదరలేదు, మేము చేసుకోలేదు అనుకుంటే కనుక సాయంత్రం చేసుకోండి. కానీ మ్యాక్సిమం అయితే ఉదయం చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. మీరు చెయ్యండి, మీరే ఆశ్చర్యపోతారనమాట. చాలా బాగా ఉపయోగపడిందండి, మంచి ఫలితం వచ్చింది అని. వెంటనే అప్పు అయితే తీరిపోదండి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, వెంటనే కోటి రూపాయలు వస్తాయి, వెంటనే దొరుకుతాయి, దొరికి మీ అప్పు తీరుతుంది, మీకు ఇబ్బంది ఉండదు అని కాదు. కాకపోతే డబ్బు అనేది ఏదో ఒక రూపంలో మన దగ్గరకు వచ్చినప్పటికీ కూడా మన అప్పు అనేది మెల్లిమెల్లిగా తీరుతుంది. మెల్లిమెల్లిగా అంటే మళ్ళీ సంవత్సరాల తరబడి కాదు, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అప్పు అనేది తీరిపోతూ ఉంటుందన్నమాట. తీర్చుకోగలుగుతాం, అప్పు తీర్చుకోగలుగుతాం. అప్పుకు సంబంధించిన ఏదైనా సమస్య ఉంటే దాని నుంచి కూడా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా బయటపడగలుగుతాం. కాబట్టి ఇలా చేసుకోండి. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక రెండో పరిహారం, ఇది కూడా చాలా శక్తివంతమైన పరిహారం. ఇది సాయంత్రం పూట చేయాలి. ఎట్టి పరిస్థితిలో కూడా ఇది సాయంత్రం పూట చేసుకునే పరిహారమే అని మనకు పండితులు చెబుతున్నారు. శాస్త్రాల పురాణాల ప్రకారం ఏంటంటే పౌర్ణమి తిథి రోజున లవంగాల పరిహారం చేయటం వల్ల మనకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుంది. ఇబ్బంది పోతుంది, డబ్బు అనేది వస్తుంది. డబ్బుకు సంబంధించిన సమస్యల నుంచి మనం బయటపడగలుగుతాము. లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహించి మనకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా ఆచరించండి. మనకు కావలసింది పెద్దగా ఏమీ లేదు, లవంగాలే కావాలి. ఈ లవంగాల పరిహారమే చేసుకోవాలన్నమాట. లవంగాలతో ఏ పరిహారం చేయాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. చాలా మందికి కూడా అండి ధన ద్వారాలు అనేవి మూసుకుపోతాయి. డబ్బు ఎంత సంపాదించినా కానీ రాదు. డబ్బు కోసమే చాలామంది కూడా కష్టపడుతూ ఉంటారు. నార్మల్గా ఈ సమాజంలో డబ్బు లేకపోతే బ్రతకటం చాలా కష్టం కదండి. కాబట్టి ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా ధనం కావాలి, ధనం రావాలి, ఏదో ఒక రూపంలో డబ్బుని సంపాదించుకోవాలి, డబ్బుని ఎలాగైనా సరే మేము పోగు చేయాలి అని చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే డబ్బు అనేది అసలు ఉండనే ఉండదు మన దగ్గర. మనకు చాలా బాధ కలుగుతుంది, ఎందుకు మా దగ్గరే డబ్బు ఉండదని మనం ఏంటంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, బాగా ఆలోచించటం, ఏం చేయాలో అర్థం కాకపోవటం, ఇలాంటివి మనం చూస్తూ ఉంటాము. అంటే నార్మల్గా ఏంటంటే ఆ రోజు మనం కష్టం చేసుకోవటం, ఆ రోజు తినటం, మళ్ళీ కష్టం చేసుకోవటం, ఆ రోజు తినటం, ఇలా జరుగుతూ ఉంటుంది కొంతమందికి. అలా కాకుండా నెల వచ్చేసరికి మీ దగ్గర డబ్బు బాగా ఉండేలాగా, మీకు ఇబ్బంది లేకుండా మీరు చక్కగా ఉండేలాగా ఈ పనిని మీరు చేసుకోండి. ఇది లవంగాలకు సంబంధించిన పని అండి. చాలా చక్కగా ఉపయోగపడుతుంది, అద్భుతంగా ఫలితాలను ఇచ్చే పరిహారం, చాలా బాగా మనకు పనిచేసే పరిహారం అనమాట. దీనికి మీరు పెద్దగా కావాల్సిందేమీ లేదు. గుర్తుపెట్టుకోండి, లవంగాలతోనే ఎందుకు చేయాలండి అని మీకు సందేహం రావచ్చు. లవంగాలు లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుందండి. లవంగంతో మీరు దీపం పెట్టినా, లవంగాల పరిహారం చేసినా, లవంగాలతో మీరు ఏది కూడా ఆచరించినా సరే తప్పకుండా ఫలితాలైతే రావటం అనేది మీ కళ్ళతో మీరు చూస్తారనమాట. లవంగాల పరిహారానికి శాస్త్రంలోనే ఏంటంటేనండి అత్యంత అంటే ప్రాధాన్యత ఇవ్వబడుతుందన్నమాట. లవంగాలు సుగంధ ద్రవ్యాల్లో నెంబర్ 1గా చెప్పబడతాయి, అంటే ఒకటిగా చెప్పబడతాయి. ఇవి చాలా అత్యంత శక్తిని కలిగి ఉంటాయన్నమాట. వీటికి చాలా శక్తి ఉంటుందని నమ్మకం అన్నమాట.
ఇలాంటి తిదివార నక్షత్రాలు ఉంటాయి కదా నార్మల్గా, ఈ అమావాస్య కానీ పౌర్ణమి కానీ ఇలాంటి తిదివార నక్షత్రాలే కాకుండా ముఖ్యమైన తిథులు అనమాట. ఇంకా మనకు నార్మల్ తిథులు ఉంటాయి కదండి, ఆ తిథుల్లో కూడా లవంగాల పరిహారం అనేది సిద్ధించటం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఆ తిథుల్లో కూడా మనం చేసుకోవటం వల్ల మనకైతే ఫలితాలు అనేవి అధికంగానే వస్తాయన్నమాట. కావున ఈ విధంగా అయితే ప్రయత్నించండి. ఇందులో మీరు పెద్దగా శ్రమించాలి, కష్టపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా అయితే సాయంత్రం పూట మాత్రమే మీరు పాటించాలి. సాయంత్రం పూట చేస్తేనే ఫలితాలు అయితే రావడానికి ఎక్కువగా అవకాశం అనేది ఉంటుందన్నమాట. సాయంత్రం పూట ఏం చేయాలి అండి అంటే కనుక అండి, 5 లవంగాలను తీసుకోండి. ఈ లవంగాలను తీసుకుని మనం ఉదయం ఎలాగో ఏంటంటే ఆంజనేయ స్వామిని పూజించుకుంటాం, ఆరాధించుకుంటాం, అప్పు కోసం పరిహారం చేస్తాం, ఇవన్నీ కూడా విధి విధానాలను మనం ఆచరిస్తాం. ఇంకా సాయంత్రం వచ్చేసరికి ఏంటంటే లక్ష్మీదేవిని పూజించుకోవాలి, లక్ష్మీదేవిని ఆరాధించాలి. అమ్మవారికి ఏంటంటే దీపం పెట్టాలి. ఆవునేతితో దీపం పెట్టుకోండి. సాయంత్రం పూట ఖచ్చితంగా ఆవునేతితో దీపం పెట్టండి. ఆ దీపంలో ఒక లవంగాన్ని వేయండి. ఒక 5 లవంగాలను తీసుకోండి. పువ్వుండే లవంగాలతో పరిహారం చేయాలి. ఇలా పువ్వుండే లవంగాలను తీసుకోండి. మీ ఇంట్లో ఉన్నా పర్వాలేదండి. లవంగాలు ఏంటంటే మనకు చాలా చక్కగా ఉపయోగపడతాయి, ధనాన్ని తెచ్చిపెట్టి మనకు అన్ని బాధల్ని పోగొడతాయన్నమాట. ఇలా 5 లవంగాలను తీసుకొని ఆ 5 లవంగాలను కూడా ఏంటంటే చక్కగా అండి మీరు గుర్తుపెట్టుకోండి. మీరు లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోండి. పెట్టుకొని సంకల్పం చెప్పుకోండి. అంటే లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకుని సంకల్పం ఎలా చెప్పుకోవాలండి అంటే కనుక డబ్బుకు సంబంధించిన సమస్యలు అన్నమాట. అంటే ఇప్పుడు మీకు డబ్బు రావటం లేదు, మీరు ఎంత కష్టపడ్డా కానీ డబ్బు రావటం లేదు కదా. ఆ డబ్బు మీకు రావాలన్నా, డబ్బు మీ చేతికి అందాలన్నా, డబ్బు అనేది మీ దగ్గర చక్కగా ఉండాలన్నా సరే ఈ లవంగాలే మీకు ఉపయోగపడతాయి. ఈ లవంగాలే ధనాన్ని తెచ్చిపెడతాయి. ఈ లవంగాలతోనే మీకు ఏంటంటే ఉండే ఇబ్బంది అనేది తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. డబ్బుపై ఏదైతే చెడు ఉంటుందో, డబ్బుపై ఏదైతే నెగిటివిటీ ఉంటుందో ఆ దాని నుంచి కూడా మనం బయటపడటానికి, చెడు అనేది లేకుండా ధనం అనేది మన దగ్గరికి చక్కగా రావటానికి, ధన ద్వారాలు తెచ్చుకోవటానికి, డబ్బుకు సంబంధించిన కొన్ని రకాల సమస్యల నుంచి మనం బయటపడటానికి లవంగాల పరిహారం the best పరిహారం అండి. చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. నార్మల్గా కొంతమంది ఏం చేస్తారంటే కనుకనండి, కొంతమంది అని కాదు చాలామంది కూడా చేస్తారని అయితే మనకు గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఏం చేస్తారంటే కనుకనండి, ఒకటే ఒక పువ్వుండే మంచి లవంగాన్ని తీసుకుంటారు. అది లక్ష్మీదేవి పటం ముందు ఒక 2 నిమిషాలు పెట్టి ఆ తర్వాత దాన్ని తీసుకుని పర్సులో పెట్టుకుంటారు. ఎందుకంటే డబ్బు వస్తుందని ఒక నమ్మకం. వస్తుందా అండి అంటే కనుక ఖచ్చితంగా వస్తుందండి. మీరు ప్రయత్నించండి కావాలంటే. రేపు తిదివార నక్షత్రం ఎంత బాగుంది, సంధ్యా సమయంలో అమ్మవారి పటం ముందు అంటే దీపారాధన చేసుకుని మనం 5 లవంగాలను పెట్టి అమ్మవారిని పూజించుకొని ఆ అనంతరం ఏంటంటే ఆ లవంగాలను తీసుకుని మనం జేబులో పెట్టుకోవచ్చు. 5 పెట్టాలని రూల్ ఏమి లేదు. పర్సులో పెట్టుకోండి, కానీ 1 కానీ 2 కానీ పెట్టుకోండి. 3 పెట్టకండి, 5 పెట్టుకోకండి. మీరు 2 లవంగాలను పర్సులో వేసుకోండి. అవి విరిగిపోయినా అవి తునికిపోయినా అలాగే ఉంచండి. నెల రోజులు ఆ లవంగాలు చక్కగా పనిచేస్తాయండి. నెల తర్వాత పనిచేయవండి అంటే కనుక అవి అంటే విరిగిపోయి వాటి పవర్ అనేది దిగిపోతుందన్నమాట. అలా దిగిపోయినప్పుడు ఏంటంటే మనకు అవి పనిచేయవన్నమాట. కాబట్టి ఇలా ఈ విధంగా పెట్టేసుకుని మీరు ఏంటంటే కనుక చక్కగా ఇంకా నెలంతా కూడా కష్టపడిన తర్వాత మళ్ళీ ఫస్ట్ తారీఖు వస్తుంది కదా, లేదంటే మధ్యలో ఏదైనా సరే పౌర్ణమో అమావాస్యో ఏదో ఒకటి వచ్చినప్పుడు మళ్ళీ లవంగాలను పెట్టుకోవడం, ఆ లవంగాలతో అమ్మవారిని పూజించుకుని మళ్ళీ మన పర్సులో పెట్టుకోవటం. మిగిలిన లవంగాలు మనం బీరువాలో పెట్టుకోవచ్చు, వ్యాపారం చేసే స్థలాల్లో పెట్టుకోవచ్చు, లేదంటే ఏదైనా వాహనం నడుపుతారా ఆ వాహనంలో కూడా పెట్టుకోవచ్చు. ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎక్కడైనా సరే ఆ లవంగాలను పెట్టుకోవచ్చు. ఎక్కడ పెట్టినా కానీ అమ్మవారి కృప, అమ్మవారి కటాక్షం, ఆ అమ్మవారి యొక్క చల్లని చూపు మీపై ఉంటుంది. ఆ అమ్మవారి దయతో మీకు ఎల్లప్పుడూ కూడా ధనం వస్తుంది, నిరంతరం కూడా డబ్బు రావటానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి, ఈ విధంగా పాటించండి, ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. ఇలాంటి తిథివార నక్షత్రాన్ని మాత్రం మీరు అస్సలు వదులుకోకండి. చక్కగా పరిహారం చేసేసి ఫలితాలను పొంది మీ జీవితంలో ఉండే ఇబ్బందులను తొలగించుకోండి.